ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ విధంగా కాలేజీ అడ్మిషన్స్ నెక్స్ట్ అదే మండే నుంచి ఒక విధంగా మేనేజ్మెంట్ కోటా స్టార్ట్ అవుతుంది. దానికి మొత్తం అందరు కూడా మేనేజ్మెంట్ కోటాని ముందు కంప్లీట్ చేస్తాము. తర్వాత కన్వీనర్ కోటా జూన్, అది అక్టోబరు, నవంబర్లో ఉంటుంది. దానికి convener quota government, state government complete చేస్తుంది. Thank you.
ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల, ఒంగోలు 2025-2026 విద్యా సంవత్సరానికి ప్రెసిడెంట్ కొమ్మి నరసింహరావు గారు మరియు సెక్రటరీ కరస్పాండెంట్ చిలకలూరి వెంకట రామకృష్ణరావు గారు మేనేజ్మెంట్ సీట్ల వివరాలు, కోర్సుల వివరాలు తెలిపారు. ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో ఉన్న సెమినార్ హాల్ మరియు మాక్ కోర్టు గురించి వివరించారు.
కళాశాల 30 ఇయర్స్ బ్యాక్ స్థాపించబడింది. ఈ కళాశాల నందు 3 years course, 5 years course, LLM డిగ్రీలు, మూడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నాయి. ఒక LLM, 3 years LLM వచ్చి 40 సీట్స్ ఉంటాయి. దానిలో మేనేజ్మెంట్ కోర్సు, మేనేజ్మెంట్ సీట్స్ వచ్చి ఒక్కొక్క బ్రాంచ్లో రెండు వరకు మాత్రమే ఉంటాయి. మొత్తం టోటల్ మేనేజ్మెంట్ కోర్సు సీట్లు నాలుగు మాత్రమే ఉంటాయి. అదే అండర్ గ్రాడ్యుయేషన్లో, గ్రాడ్యుయేషన్లో 3 ఇయర్స్ కోర్సులో మేనేజ్మెంట్ అవుట్ సోర్సింగ్ కానీ చిన్న చిన్న అదే 1 ఇయర్ కోర్సులు ఎలిజిబుల్ కాదనమాట. వాళ్ళు only direct intermediate 2 years course వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ విధంగా కాలేజీ అడ్మిషన్స్ నెక్స్ట్ అదే మండే నుంచి ఒక విధంగా మేనేజ్మెంట్ కోటా స్టార్ట్ అవుతుంది. దానికి మొత్తం అందరు కూడా మేనేజ్మెంట్ కోటాని ముందు కంప్లీట్ చేస్తాము. తర్వాత కన్వీనర్ కోటా జూన్, అది అక్టోబరు, నవంబర్లో ఉంటుంది. దానికి convener quota government, state government complete చేస్తాము. Thank you.
లా కాలేజీలో ఒంగోలులో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కాలేజీగా గత 30 సంవత్సరాలుగా ఇక్కడ సేవలు అందిస్తున్నాం. 1990లో ప్రారంభించబడిన ఈ కళాశాల ఇప్పటి వరకు చాలా విజయవంతంగా దినదినాభివృద్ధి చెందుతూ ఒంగోలు జిల్లాలో ప్రజలకి లా విద్య అందించడంలో విశేషమైన కృషి చేస్తున్నది. ఈ లా కాలేజీ ఎంట్రన్స్ పరీక్షలు ఉంటాయి, కానీ ప్రజల్లో గొప్పగా అవగాహన తక్కువగా ఉన్న కారణంగా ప్రజల దృష్టికి కొన్ని విషయాలు తీసుకొస్తే బాగుండన్న ఉద్దేశంతో మేము పత్రికా ముఖంగా ఈ రకంగా తెలియజేస్తున్నాం. ఒంగోలు ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో 5 సంవత్సరాల లా కోర్సు, 3 సంవత్సరాల లా కోర్సు, 2 సంవత్సరాల పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఎల్ఎల్ఎం కోర్సు ఉన్నాయి. ఎల్ఎల్ఎంలో constitutional law and corporate law ఒక్కో దాంట్లో 20, 20, 20. మూట్ కోర్టు కానీ లేకపోతే లైబ్రరీ కానీ సహజంగా అన్ని కాలేజీల్లో ఉండదు. యూనివర్సిటీల్లో తప్ప ఇంత మంచి ఫెసిలిటీస్ ఎక్కడా లేవని చెప్పేసి ఇన్స్పెక్షన్ వచ్చినటువంటి అధికారులు లేక ప్రొఫెసర్లు అందరూ కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ లా మాకున్నటువంటి లైబ్రరీ ఉంది. కాబట్టి ఈ రకంగా లా కాలేజీ ద్వారా ప్రజలకి సేవ చేయాలని మా సంకల్పం. మీ ద్వారా కనుక ప్రజలకు తెలిసినట్లయితే అది మరింత ఉపయోగకారిగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి దీని పట్ల అవగాహన కల్పించడానికి మీ యొక్క సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను.